చలో రే గోలా క్యా తుమారా చిట్టి తల్లి, హోయ్ హోయ్ కా గోలా క్యా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, పని అయితే ఎంత దాకా వచ్చిందని ఇది అయితే నేను ఈరోజు చికెన్ తొందరగానే చేస్తున్నా ఫ్రెండ్. ఎందుకంటే తొందర ఏం లేదు కాదులేండి, టైం చూస్తే ఇప్పుడు పదకొండున్నర అవుతుంది. ఇంకా మొత్తం రెడీ అయ్యేసరికి పన్నెండు అయితే అన్నం చికెన్ కర్రీ. ఇంకా తర్వాత ఇంకా పనులు ఉంటాయిగా, బట్టలు ఇది. ఇంకా ఈరోజు ఆదివారమే కదా అని చిన్నగా చేసుకుంటున్నా. అదే మామూలు రోజులు అయితే టిఫిన్ పని ఉంటుంది కాబట్టి తొందరగా చేసేదాన్ని. మరి మీ పని అయితే ఎక్కడ దాకా వచ్చింది? చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం ఉప్పు పట్టింది, తక్కువ ఉంది కర్రీ. అన్నం కూడా పొంగు వచ్చింది. ఇంకా కొంచెం నీళ్లు పోద్దాం, లేకపోతే మరి కలుపుకోవటానికి కూడా బాగోదు. అరే నోబితా క్యా కర్తా హై తుజే? కొత్తిమీర ఏందో వడబడింది, అదే కవర్లు పెట్టి పెట్టేస్తే బాగుండేదేమో. నేను అలా కాకుండా మామూలుగా ఫ్రిడ్జ్లో పెట్టేసరికి వడబడింది. మేము ఎంత ఫ్రిడ్జ్ అయినా కవర్లు వేసి పెడితేనే తాజాగా ఉంటుందండి. కవరు లేకపోతే ఏదో ఒక స్టీల్ బాక్సు లేకపోతే ఇట్లా పెడితే అది అలా అయిపోయింది. ఇది శుభ్రంగా కడిగేసి ఇంకా వేయాలి.
మీరేం చేశారు ఫ్రెండ్స్? ఏం కర్రీ చేశారు ఈరోజు? నేనైతే ఇప్పుడు చికెన్ చేశాక తర్వాత ఏమో చేస్తే ఎండుమిరపకాయ టమాటా చట్నీ చేసుకుంటాను నేను. కొంచెం నెయ్యి కూడా ఉందిగా, చాలా బాగుంటుంది. లేకపోతే కొంచెం టమాటా పప్పు ఏదో ఒకటి చేసుకోవాలా. చికెన్తో మట్టి అస్సలు కడుపు నిండదు తిన్నా కూడా. అది అయిపోయింది కర్రీ కూడా. ఇంకా కొత్తిమీర వేసాక రెండు నిమిషాలు పెట్టి ఇంకా ఆపేయటం ఇప్పుడు. సరే ఫ్రెండ్స్, ఉంటా మరి. మరి మీరేం చేశారో కామెంట్ పెట్టండి. చికెన్ కర్రీ నచ్చితే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.